Hi friends, welcome to my channel. Andhra Pradesh ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు ఏపీలో ఉండేవారికైతే ఒక శుభవార్త అనేది అందించాడు. జనవరిలో తల్లికి వందనం పథకం అమలు చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అనుకుంటున్నారు. ఈ తల్లికి వందనం డబ్బులు విడుదల చేయాలంటే ఖచ్చితంగా స్కూల్లో ఇది చేసి ఉండాలని ఆయన అన్నారు. ఈ తల్లికి వందనం గురించి డబ్బులు ఎప్పుడు వేయబోతున్నారు? ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే వేస్తారా, లేకుంటే ఎంతమంది చదువుతుంటే అంతమందికి వేస్తారా? స్కూల్లో తల్లిదండ్రులు ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి అనే వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తల్లికి వందనం డబ్బుల కోసం నిధులన్నిటినీ సేకరిస్తున్నారు. ఈ నిధులు సమకూరిన వెంటనే ఈ పథకం అమలు చేయాలని వారు అన్నారు. గత ప్రభుత్వంలో ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే అమ్మఒడి కింద డబ్బులు వేసేవారని, కానీ మేము ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు వేస్తామని చెప్పారు. కేవలం గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రమే కాదు, ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకు కూడా ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని చెప్పారు. ఈ పథకం ద్వారా డబ్బులు మీకు రావాలంటే తల్లిదండ్రులు పిల్లలను సక్రమంగా బడికి పంపాలని ఆయన అన్నారు. అలాగే స్కూల్లో హాజరు శాతం 75% ఉండాలని చెప్పారు. అలాగే స్కూల్లో చదివే ప్రతి విద్యార్థి తల్లి యొక్క ఆధార్ కార్డ్, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్, విద్యార్థి యొక్క ఆధార్ కార్డ్, అలాగే రేషన్ కార్డ్ స్కూల్లో ఇవ్వాలని ఆయన అన్నారు. ఈ తల్లికి వందనం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.